ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం, విష్ణుమూర్తే స్వయంగా ఎంచుకున్న స్థలం అయిన శ్రీరంగం యొక్క ఆలయ చరిత్ర మీకు తెలుసా? కథ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. అదేంటో తెలుసుకుందాం రండి. శ్రీరంగం రంగనాథస్వామి ఆలయం తమిళనాడులోని త్రిచిలో ఉన్న అత్యంత ప్రాచీనమైన దేవాలయం. ఇది 108 దివ్య దేశాల్లో మొదటిది. ఈ ఆలయం చరిత్ర బ్రహ్మదేవుడి కాలం నుంచి మొదలవుతుంది. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ విష్ణుమూర్తిని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించేవాడు. ఆయన చేసిన తపస్సుకి తృప్తి చెందినటువంటి విష్ణుమూర్తి తన ఆనందంగా శయనిస్తూ ఉన్న రూపంలో ఉన్న రంగనాథస్వామి విమానాన్ని బ్రహ్మకి వరంగా ఇస్తాడు. ఆ విమానం తరతరాలుగా ఇక్ష్వాకుల వంశానికి, చివరకు శ్రీరాముడికి చేరుతుంది. రావణుడిపై విజయం సాధించిన తర్వాత శ్రీరాముడు ఆ పవిత్రమైనటువంటి విగ్రహాన్ని విభీషణుడికి బహుమతిగా ఇస్తాడు. విభీషణుడు దాన్ని లంకకు తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు కావేరీ నది ఒడ్డున కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటారు. అప్పుడు ఆ విగ్రహం భూమిలోనే నాటుకుపోతుంది. ఎంత కదిలించాలనుకున్నా కానీ కదలదు. అప్పుడే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై నేను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాను అని అంటారు. అలా ఆ ప్రదేశం శ్రీరంగంగా పేరు పొందింది. ఇప్పుడు అక్కడే శ్రీ రంగనాథ స్వామి ఆనంద శయనంలో కొలువు తీరి ఉంటారు. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయంగా పేర్కొనబడింది. ఎందుకంటే ఈ ఆలయంలోని గోపురాలు, ఆలయానికి చుట్టూ 7గా వరుసల్లో ఉండే 7 గోపురాలు ఉంటాయి. వాటిలో 21 తల గోపురాలు, ఉత్తర ద్వారం 73 మీటర్ల పొడవుతో ఆసియాలోనే అతిపెద్ద హిందూ గోపురంగా పేరు పొందింది. వీటిలోని మొదటి గోపురాన్ని 16, 20 శతాబ్దాల్లో నిర్మించబడి గొప్ప శిల్పకళతోటి ఆకట్టుకుంటుంది. ఈ ఆలయం యొక్క ప్రాంగణాల్లో సుమారుగా 63 హెక్టార్ల విస్తీర్ణంలో ఉంటాయి. ఆలయంలో ఎక్కువ మండపాలు కలిగి ఉంటుంది. 39 మండపాలు ఉన్నాయి సుమారుగా. యొక్క రాజగోపురం గురించి చెప్పాలంటే ఇది ఉత్తర ద్వారంగా ప్రసిద్ధి చెంది 73 మీటర్ల ఎత్తులో ఉన్న గోపురం అన్నమాట. ఇది ఆసియాలోనే అతిపెద్ద హిందూ దేవాలయ గోపురాల్లో ఒకటి. ఇవన్నీ ఉండడం చేత ఈ ఆలయం అతిపెద్ద హిందూ దేవాలయంగా పేరు పొందింది. శ్రీరంగంలో మరో విశిష్టత ఏంటంటే ఇక్కడ సంవత్సరం పొడుగునా ఏదో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ జరిగే ఉత్సవాల్లో ఒకటి ఆండాలు అనే పేరు గల ఏనుగు ఉంటుంది. అది ఒంటికాలతో నృత్యం చేస్తుంది అనమాట. అదొక ఉత్సవం.
నీటి కుండను కట్టి పాల వ్యాపారులతో మాత్రమే దాన్ని ఉట్టి కొట్టిస్తారు.
ఇక్కడ కృష్ణాష్టమికి ఒక అనమాట, కృష్ణుని యొక్క లీలలు గుర్తు చేయడానికి మనకి. ఇలా ప్రతి నెలలో ఏదో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి శ్రీరంగంలో. Thank you so much for watching. ఇలాంటి టెంపుల్స్ హిస్టరీస్ తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. Thank you so much.